నమస్తే అండి. అమరావతి రాజధాని నగరాన్ని నిర్మిస్తామని వైసీపీ నాయకులు చెప్తున్నారు. అది సంగతి, అంతకుమించి ఏం లేదు. గత ప్రభుత్వంలో మూడు రాజధానులు అని చెప్పేసి ఎలక్షన్స్కి ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు చెప్పలేదు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మూడు రాజధానులు తీసుకు, ఒకటి వైజాగ్, ఒకటి కర్నూలు, ఇంకోటి వచ్చేసి ఏంటంటే అమరావతి. మూడు రాజధానులు అని చెప్పేసి చెప్పి వాటిలో ఒక్క చోట కూడా పునాది వేసిన దాఖలాలు లేవు. దాని పరిణామాలు, దాని పర్యవసానాలు వైసీపీ అయితే గట్టిగా చూసింది. ఇలాంటి క్రమంలో వైసీపీ పార్టీ నాయకులు మాట మారుస్తున్నారు. ఎందుకంటే ఈ మాట చెప్పింది కూడా జోగి రమేష్ అనమాట. ఆయన ఒక ఇంటర్వ్యూ ఇచ్చినాడు. ఆ ఇంటర్వ్యూలో చెప్పిన మాట ఏంటంటే, వాళ్ళు గెలిస్తేనంట అమరావతిని డెవలప్ చేస్తారట. నిజంగా డెవలప్ చేస్తారా? అలాంటి స్కోప్ కనిపిస్తుందా? రేపటి రోజున మరోసారి వైసీపీ అధికారంలోకి వస్తే విజయవాడ గుంటూరు మధ్యలో మనోజ ఆయన కూడా చెప్పినాడు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా అన్నారు, ఐదు ఏదో ఒక ప్రాంతంలోనంట, ఏది మచిలీపట్నం దగ్గర మరి ఎక్కడో ఏదో మొత్తం విజయవాడ ప్రాంతమో గుంటూరు ప్రాంతం ఈ చుట్టుపక్కలే కొన్ని ఎకరాల్లో ఏదో తయారు చేస్తామని చెప్పినారు. ఏంటో మరి మాట మారుతా ఉంది. అంటే అమరావతి కావచ్చు, కృష్ణా గుంటూరు జిల్లాల ప్రజలు కావచ్చు, వైసీపీ పార్టీ మీద పూర్తి స్థాయి నమ్మకాన్ని కోల్పోయినారు అనేది అయితే స్పష్టంగా అర్థమైనట్లు ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు మేము కూడా గెలిస్తే అమరావతిని రాజధానిగా నిర్మిస్తాం. మరి ఆ మూడు దా మూడు రాజధానుల స్టాండ్ అలాగే ఉందా? ఆ స్టాండ్ తీసేసినారా? లేదంటే కనుక కొత్త రాజధాని ఇంకెక్కడైనా నిర్మిస్తారా అనేది తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఒక్కో మాట మాట్లాడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఎస్ ఇదే ఇదే పర్టికులర్గా రాజధానిగా నేను చేస్తాను అంటే ఏదైనా మాట్లాడడానికి ఉంటుంది. ఆ రోజు సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడితే మిక్స్డ్ ఒపీనియన్స్ వచ్చినాయి. మరి మీరేమనుకుంటున్నారు? వైసీపీ గెలిస్తే అమరావతిని అసలు రాజధాని చేసిద్దా? చెప్పండి.